గంగిశెట్టి కిరణ్ కుమార్ పాత బద్రీనాథ్ కిరాణా వర్తక సంఘం కమిటీ నుండి పరకాల పట్టణ ప్రాంత ప్రజలకు, ప్రజలంతా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. పరకాల పట్టణ కిరాణా వర్తక వ్యాపార సంఘం అధ్యక్షులు గంగిశెట్టి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి పాత బద్రీనాథ్ ప్రజలందరికీ తొలి ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. COMRADETV TELUGU news channel ద్వారా ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
తెలుగు ప్రజలకు పరకాల పట్టణ కిరాణా వర్తక సంఘం నుండి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పరకాల పట్టణం పూర్వ వైభవాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా ఆ కుంకుమేశ్వర స్వామిని వేడుకుంటూ మరొకసారి కిరాణా వర్తక సంఘం పరకాల నుండి పరకాల ప్రాంత ప్రజలకు, వ్యాపారులకు, తోటి వ్యాపారులకు, ఇతర ప్రముఖులకు అందరికీ కలిపి మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. వ్యాపారస్తులకు, రైతులకు, సన్నకారు రైతులకు, కార్మికులకు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వ్యాపారానికి, తెలుగు ప్రజలకు అందరికీ మరొకసారి కిరాణా వర్తక సంఘం పరకాల తరఫున నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మాకు ఈ అవకాశం ఇచ్చిన కామ్రేడ్ టీవీ యాజమాన్యానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారికి కూడా మా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కిరాణా వర్తక సంఘం పరకాల.
పరకాల ప్రాంత ప్రజలకు, తెలుగు ప్రజలకు, పరకాల ప్రాంత ప్రజలకు, తెలుగు ప్రజలకు మరియు కామ్రేడ్ టీవీ ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి పౌరునికి అత్యధిక లాభాలు కలిగి జీవితం సుఖమయం కావాలని కోరుకుంటూ రైతులకు, ప్రాంత ప్రజలకు, వ్యాపారస్తులకు, చిన్న సన్నకారు రైతులకు, తోటి వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి విశ్వావసు నామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని కలిగించిన కామ్రేడ్ టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు.